Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని నామమును ధ్యానించడానికి మనకు దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. ఈ ప్రశస్తమైన ఉదయకాలం దేవుడు మనల్ని గత రాత్రంతా కూడా కాపాడి క్షేమకరంగా మరి మంచి నిద్రనిచ్చి ఉదయకాలంన ఎంతో ఆరోగ్యంగా లేపినందుకు దేవునికి వందనములు. ఈ దినము మనము ధ్యానించుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపావార్త మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనము. భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. అంటే ఇక్కడ దేవుడు ఒక బలమైన వాగ్దానాన్ని అతనికి ఇస్తున్నాడు. సమాజ మందిరపు అధికారి. ఆ సమాజ మందిరపు అధికారి పరిస్థితి ఏంటంటే మనకు తెలుసు కదా. ఆయన యాయిరు అనేటువంటి ఒక వ్యక్తి. అతడు ఏం చేశాడంటే తన కుమార్తె చాలా బాగలేదు, అనారోగ్యంతో ఉంది. కాబట్టి ఆ యాయిరు అని ఒకడు దేవుని ఆ ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన పాదముల మీద పడిపోయాడట. ఎంత అంటే సమాజ మందిరపు అధికారి అంటే చాలా మటుకు చాలా గౌరవనీయుడు. మరి ఆయన ఒక అంటే సమాజంలో అతడు గౌరవించబడే అటువంటి వ్యక్తి. అతను వచ్చి ప్రభువైన యేసు పాదాల మీద పడ్డాడంట. అంటే అతనికి ఎంత నమ్మకం ఉందో చూడండి. దేవుని పైన చాలా నమ్మకము, విశ్వాసంతో తన కుమార్తెను బాగు చేస్తాడు అన్న విశ్వాసం. ఎందుకంటే అప్పటికే ప్రభువు చేస్తున్న అనేకమైన అద్భుత కార్యాలను ఆయన చూసి ఉన్నాడు. అనేక మంది స్వస్థపడడం, అపవిత్రాత్మలు పారిపోవడం, మరి ఇంకా అనేకమైన అద్భుత కార్యాలు జరగడం, అవన్నీ కూడా చూస్తూ మరి అతడు ఆయన పైన విశ్వాసం ఉంచాడు. అందుకే అతడు వచ్చి ఆయన పాదముల మీద పడ్డాడంట. తనను తాను ఎంతో తగ్గించుకున్నాడు. తగ్గించుకొని ఆయన పాదముల మీద పడి, నా కుమార్తె, చిన్న కుమార్తె చావనైంది, అంటే ఆమె ఇంకా చనిపోయే స్థితిలో ఉంది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద చేతులుంచమని, నీ చేతులుంచమని అడుగుతున్నాడు. మరి ఆయనను చాలా బ్రతిమాలుకున్నాడు. మరి అది చాలా క్రిటికల్ కండిషన్, అంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, అంటే ఏ క్షణమైనా ఆ బిడ్డ చనిపోవచ్చు. అలాంటి పరిస్థితిలో ఉన్న ఆ బిడ్డను కోసం ఆ యాయిరు తన కుమార్తెను ఎంతగా ప్రేమించాడో. అతడు మరి తన కుమార్తె కొరకు వచ్చి ఆ విధంగా బ్రతిమాలుకున్నప్పుడు ప్రభువు కూడా సరే అని అతనితో కూడా బయలుదేరాడు. ఎంత జనసమూహము, ఎంత భయంకరమైన జనసమూహం అంటే వాళ్ళు అస్సలు ఆయనను అడుగు కూడా ముందుకు పెట్టనివ్వడం లేదు, మీద పడిపోతూ ఉన్నారు. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఆ సమయంలో ఏం జరిగిందంటే, ఈయన పోతున్నటువంటి పర్పస్, ఒకవేళ ఆ యాయిరు అనే వ్యక్తి అప్పుడు ఇవేం లేవు కదా, కార్లు లేవు, మరి ఇంకే వాహనాలు లేవు, నడిచే పోవాలి. మరి ఆ యాయిరుకు ఎంత తొందర ఉంటుందో కదా మనసులో. మనకైనా అంతే కదా, మన వాళ్ళు ఎవరైనా బాగలేనప్పుడు ఎంత తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఒకవేళ మనం వెళ్తున్నటువంటి వాహనానికి మధ్యలో ట్రాఫిక్ జామ్ అయితే ఎంత విసుక్కుంటామో, భయపడతాము, అయ్యో పోయే లోపల ఏమవుతుందో హాస్పిటల్కి చేరుకోగలుగుతామా అని ఒక ఆందోళనతో మనం ఉంటాము. కంప్లీట్గా ఆ ఆందోళనతో, అలాంటి ఆందోళనతో మరి యాయిరు ఉన్నాడు. ఎందుకంటే ఎంత త్వరగా ఆయన వస్తాడా, ఎంత త్వరగా వెళ్దామా అని. కానీ ఆయనకు అంత తొందర ఉన్నట్లుగా అనిపించడం లేదు. ఏం జరిగిందంటే, 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ ఏం చేసిందంటే, ఆమె ఎంతోమంది డాక్టర్ దగ్గర తిరిగిందంట, తనకున్న డబ్బులంతా వ్యయం చేసుకుందంట. అయినా కూడా ఆ రక్తస్రావ రోగము తగ్గలేదు. తగ్గకపోతే అది ఒక భయంకరమైన వ్యాధి కదా ఆ రోజుల్లో. మరి రక్తస్రావం కలిగినటువంటి వారు ఎక్కడ తిరగకూడదు, ఎక్కడ ఉండకూడదు. అంటే వాళ్ళు ఆ దరిదాపుల్లో ఉండి ఎవరు వాళ్ళని తాకినా, వాళ్ళు పడుకున్న వస్త్రాలను, వాళ్ళు పడుకున్న పరుపును తాకిన, వాళ్ళు కూర్చున్న ఆ ప్రదేశాన్ని తాకిన అందరూ అపవిత్రులే అవుతారు. మరి వాళ్ళంతా కూడా మళ్ళా తమను తాము శుద్ధిపరచుకోవాల్సి వస్తుంది. అలాంటి కట్టుబాట్లు ఉన్నటువంటి ఆ సమాజంలో ఆమె చాలా ధైర్యం చేసింది. అసలు ఆమె అంత ధైర్యం అంటే, తను ఒకవేళ నేను ఇలా వెళ్తే ఏమవుతుందో, మరి ఎలాంటి కాన్సిక్వెన్సెస్ నేను ఎదుర్కోవాల్సి వస్తుందో, మరి ఒకవేళ ఏదైనా జరిగితే అంత నన్ను అవమానం చేస్తారేమో, ఇలా రకరకాల ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఆమె చాలా ధైర్యం చేసింది. చాలా ధైర్యం చేసి ఆమె ఆయన వస్త్రం మాత్రం ముట్టితే చాలు నేను అనుకుంది. నిజానికి ఆమె అలా ముట్టుకోకూడదు, ఎందుకంటే అది తప్పు. అంటే తనకుగా తన అపవిత్రత ఇతరులకు అంటించినట్లు. మరి అలాంటి స్థితిలో ఆమె చాలా ధైర్యం చేసింది. చాలా ధైర్యం చేసి ఇంకా నేను ఆయన వస్త్రం మాత్రమే ముడతాను, నేనేం మనిషిని తాకనులే, వస్త్రం మాత్రమే అనుకుంది. ఆ వస్త్రంలో అయినా కూడా నాకు స్వస్థత దొరుకుతుందేమో, నేను చాలా చాలా అంటే సీక్రెట్గా వెళ్తాను కదా, ఎవరు చూడరులే, ఎందుకంటే ఇంత క్రౌడ్లో నన్ను ఎవరు పట్టించుకుంటారని అనుకుని ఆమె వెనక నుంచి వెళ్ళిందంట. ఆమె వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టింది. అయితే ఏమైందంటే వెంటనే ఆమె స్వస్థపడింది. ఆమెకే అర్థమైపోయింది తనకు స్వస్థత కలిగిందని.
ఆమె చాలా సంతోషపడుతున్న సమయంలో షాక్ ఏమంటే, ఎవరో నన్ను ముట్టారు, ఎవరో నన్ను ముట్టారని ప్రభువు చెప్తున్నాడు. ఈ అమ్మాయికి గజ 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 వణుకు. ఎందుకంటే తను ఇలా పరిస్థితిలో ఆయనను ముట్టుకోవచ్చా, మరి ఆయన అపవిత్రుడైపోతాడు కదా, మరి ఎవరైనా తనను ముట్టుకున్న ఎవరైనా అపవిత్రులైపోతారు, మరి ప్రభువు కూడా అపవిత్రుడైపోయినట్లుగా భావించి తనని ఏమంటాడో, నాకేమైనా శిక్ష విధిస్తారేమో, మరి ధర్మశాస్త్ర ప్రకారము ఏం ఆలోచిస్తారో అని ఒక రకమైన చాలా భయం వచ్చేసింది. అమ్మాయి వణుకుతూ ఉంది ఇంకా. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, నా నుంచి ఎవరో నన్ను ముట్టారంటే శిష్యుడైనటువంటి పేతురు అంటున్నాడు, ప్రభా నువ్వెందుకు అలా అంటున్నావు, ఇంతమంది పడుతున్నారు, ఎవరన్నా ముట్టితే మరి ఎట్లా తెలుస్తుంది, ఇంతమంది పడుతున్నారు కదా మీద అంటే, లేదు, ప్రభావం నాలో నుంచి వెడలిపోయింది. ఆయనకు అర్థమైపోయింది, ఆయనలో నుంచి ఒక ప్రభావం అనేది బయటికి వెళ్ళినట్లుగా, ఎవరినో స్వస్థపరిచినట్లుగా ఆయనకు అర్థమైపోయింది. అప్పుడు ఇంకా ఆమె ఇంకా దాక్కోలేకపోయింది. ఆమె వెంటనే దగ్గరికి ముందుకు వచ్చింది. ఆమె వణుకుతూ వచ్చింది, భయపడిపోయింది, ఆయన ఎదుట సాగిలపడిపోయింది. సాగిలపడిపోయి తన సంగతి అంతయు అతనితో చెప్పిందంట, ఆయనతో చెప్పిందంట. తన సంగతి అంతయు ఆయనతో చెప్పడం అంటే ఒక ఆ పరిస్థితి ఎంత చెప్పింటుందో ఆమె. ఇంకా మామూలుగానే మరి లేడీస్ ఎంత ఒక విషయం ఏదైనా చెప్పాలంటే తను ఎంత కష్టపడిండేది, తను ఏ ఏ డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది, ఎవరు తనను బాగు చేయలేకపోవడము, తనకున్న డబ్బులంతా ఖర్చు పెట్టుకునింది, ఎన్నో తిప్పలు పడింది, ఎంత నష్టం చేసుకుంది, అంత చేసినా తనకు ఏమీ మేలు కలగలేదు. పైగా తనను అందరూ దూరంగానే పెట్టారు. సమాజంలో ఏ కార్యక్రమానికి అటెండ్ అయ్యేదానికి లేదు, ఏ పరిస్థితిలోకి తాను వెళ్ళడానికి లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్నాను. మరి ఇలాంటి సమయంలో నాకు అలా అనిపించింది, నేను వచ్చి నీ వస్త్రం మాత్రం తాకితే చాలు ప్రభా అనుకుని నేను నీ దగ్గరికి వచ్చాను ప్రభా, నేను వచ్చి నిన్ను అలా తాకాను ప్రభా, దయచేసి నన్ను క్షమించు అని ఆమె బహుశా బ్రతిమాలుకుందేమో. అయితే ప్రభు అన్నాడు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివైపోము, నీ బాధ నివారణ అయ్యాయి, నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పాడు. అంటే ప్రభు ఆమెను అర్థం చేసుకున్నాడు. ఆమె పరిస్థితి ఆయనకు అర్థమైపోయింది. అంతేకాదు, ఆమెను ఆదరించాడు ఆయన. ఆయన అందరిలాగా వెలివేయలేదు, అందరిలాగా చీకొట్టలేదు. అందరూ ఏంటి నువ్వు ఇలాంటి వ్యాధి పెట్టుకొని వచ్చి నన్ను తాకుతావా, నా వస్త్రం తాకుతావా, ఇప్పుడు నేను అపవిత్రునైపోలేదా, నేను వెళ్ళి మళ్ళీ నేను స్నానం చేసుకోవాలి, నన్ను నేను పరిశుద్ధపరచుకోవాలి, సాయంత్రం వరకు నేను ఎక్కడ తిరగకూడదు, ఇలా ఎందుకు చేసావని కోప్పడలేదు. ఆయన కోప్పడలేదు. కానీ ఆయన ఏమంటే ఎంత ప్రేమగా కుమారి, ఇంగ్లీష్లో అయితే డాటర్ అని ఉంటుంది, అంటే కుమార్తె, నా కుమార్తె అంటే అమ్మ పాప అని అన్నట్లు తన కుమార్తెనుగా ఆయన సంబోధించి, నీ విశ్వాసము, నువ్వెంత విశ్వాసంతో నువ్వు నమ్మావు కదా, కాబట్టి నీకు స్వస్థత వచ్చింది, don't worry, ఇంకా భయపడొద్దు, నువ్వు సమాధానం గలదానివై పో, నీకు నీ బాధ కంప్లీట్గా నివారణ అయిపోయింది, నీకు స్వస్థత కలిగింది, నీకు స్వస్థత కలుగునుగాక అని మళ్ళీ ఆయన ఎందుకు అన్నాడు? ఆల్రెడీ శారీరకమైన స్వస్థత జరిగిపోయింది. అయితే నీ మానసిక స్వస్థత అంటే నీ ఆత్మీయ స్థితిలో నీకున్నటువంటి నీ విషయంలో ఉన్నటువంటి పాపము అదంతా కూడా తొలగిపోయింది. నువ్వు స్వస్థత కంప్లీట్గా, ఇంకా ఏ అపవిత్రత లేదు నీలో, సమస్తము స్వస్థపడింది అని ఆయన అభయం ఇచ్చి చెప్పాడు. దీనికంతా ఎంత టైం పట్టి ఉంటుంది, ఎంత సమయము, అందరూ నిలబడిపోయి అలా అందరూ వింటూ ఉంటారు. ఆమె అలా తన సంగతంతా చెప్తూ ఉందంట. ప్రభువు వింటూ ఉన్నాడంట, విన్నాడంట. విన్న తర్వాత ఆమెకు అభయం ఇచ్చాడంట. ఆ తర్వాత నువ్వు ఇంకా సమాధానం గల దానివై పొమ్మ అని చెప్పాడంట. చెప్పిన తర్వాత మళ్ళీ మెల్లగా ఆ క్రౌడ్ అంతా కదులుతుంది. ఇంకా కదలలేదు. అంతలోపలే ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఏం జరిగిందంటే, సమాజ మందిరపు అధికారి ఇంటి నుంచి కొంతమంది వచ్చారంట. వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెడతావు అని చెప్పారు. ఇంకా ఆయనకు ఎంత హతాశుడై ఉంటాడు కదా ఆ యాయిరు, ఎంత బాధపడి ఉంటాడు, ఎంత దిగులు పడి ఉంటాడు. అయ్యో ప్రభువా, ఇంత ఆలస్యమైంది, కొంచెం ముందుగా వెళ్ళుంటే బాగుండేది కదా, మరి ఈమెతో ఇంతసేపు మాట్లాడినాడు ఈయన, నాకు ఎంత నష్టం కలిగింది, నా సమయం ఎంత వృధా అయింది, మరి నాకు రావాల్సిన ఆ స్వస్థత, నా కుమార్తెకు రావాల్సిన స్వస్థత కలగలేదే అయ్యో అని యాయిరు ఎంత దుఃఖపడ్డాడో. మరి ఆ వ్యక్తులు వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, ఇంకా చనిపోయింది కదా, ఇంకా చనిపోయిన తర్వాత ఎవరేం చేస్తారు, ఎవరేం చేయలేరు, యేసు ప్రభు అయినా ఏం చేయలేడు అని వాళ్ళ ఉద్దేశం. కాబట్టి వాళ్ళకి ఇంకా దేవుని శక్తి తెలియలే. అందుకే దేవుడు ఒకవేళ ఆయనకు తెలిసేమో, ఆయనకు ముందుగానే తెలుసు ఏం జరుగుతుందో. మరి ఆయన ఎవరిని కూడా మరి నిర్లక్ష్యం చేసేవాడు కాదు. ఈ రక్తస్రావ వ్యాధి కలిగిన స్త్రీని నిర్లక్ష్యం చేసి అలా వదిలిపెట్టి ఆయన వెళ్ళిపోలేదు. ఆమెతో మాట్లాడి ఆమెను శారీరకంగా ఆత్మీయంగా కూడా స్వస్థపరిచిన తర్వాతే ఆయనకు ముందుకు కదలాలనుకున్నాడు. అయితే ఈ లోపల ఆ బిడ్డ చనిపోయింది. చనిపోతే కూడా ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదని వాళ్ళకు అర్థం కావాలి. కాబట్టి ఆయన అంటున్నాడు, వాళ్ళు ఏమంటున్నారు, నీ కుమార్తె చనిపోయింది, నువ్వు ఇంకెందుకు బోధకుని శ్రమ పెడుతున్నావు అని. కానీ ప్రభు అంటున్నాడు, భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచమని చెప్తున్నాడు. భయపడొద్దు, నువ్వు నమ్మిక మాత్రం ఉంచు అంటే బహుశా యాయిరు విశ్వాసం తెచ్చుకున్నాడేమో. అమ్మో ప్రభు ఇలా చెప్పాడు, భయపడొద్దు అంటే మనం నిజంగానే మనం ధైర్యం తెచ్చుకుంటాం కదా. ఎవరైనా సరే ఒక డాక్టరు మన వ్యాధిగ్రస్తులైనటువంటి మన వాళ్ళని ఎవరైనా తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం పర్వాలేదులేండి, మందులతో బాగైపోతుంది అని చెప్పినప్పుడు మనకి ఎంతో ధైర్యం వస్తుంది కదా. అలాగే ప్రభువు చెప్తున్నాడు, భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచు అంటే అప్పుడు అతడు ఎంత నమ్మకం ఉంచుకున్నాడో. ఎందుకంటే తన కుమార్తె ఇంకా అస్సలు ఇంకా హోప్స్ లేవు, హోప్లెస్ కండిషన్, ఆమె చనిపోయింది. ఇంకా చనిపోయిన తర్వాత ఎవరేం చేస్తారు, ప్రభైనా ఏం చేయగలుగుతాడు అని అనుకోలేదు అతను, అనుకోలేదు. దేవుడు భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచు అనగానే అతడు విశ్వాసం తెచ్చుకున్నాడు. విశ్వాసం తెచ్చుకొని మరి ఆయనను తీసుకుని వెళ్ళాడు. ఆయన ఏం చేశాడంటే, ప్రభు అందరి శిష్యులను తీసుకువెళ్ళకుండా తనకు దగ్గరగా ఉండేటువంటి పేతురు, యాకోబు, యోహాను వీరిని మాత్రం తీసుకొని ఇంటి లోపలికి వెళ్ళారు. ఇంటి దగ్గర వెళ్ళేసరికి పరిస్థితి ఎలా ఉందంటే చాలా గొప్పగా ఏడుపులు ఏడుపులు ఏడుపులు, దుఃఖము, అందరూ ఏడుస్తూ మరి గొల్లు పెడుతూ ఉన్నారంట. గొల్లు పెట్టడం అంటే గట్టి గట్టిగా ఏడవడం, ఆ విధంగా ఏడుస్తూ ప్రలాపిస్తూ ఉన్నారంట. ప్రలాపిస్తూ ఉన్నప్పుడు ఆయన లోపలికి వెళ్ళి, మీరెందుకు గొల్లు చేసి ఏడుస్తున్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అని చెప్పినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ నవ్వారంట, అపహాసించారంట, ఎగతాళి చేశారంట. ఏంది ప్రభా నువ్వు అట్లా చెప్తావు, అస్సలు ఆమె చనిపోయిందంటే నువ్వు నిద్రపోతుందంట, అదేమన్నా అర్థం ఉందా, మాకు తెలియదా, చనిపోయిన వాళ్ళకి నిద్రపోయే వాళ్ళకి తేడా తెలియదా, అమ్మాయి నిద్రపోవడం లేదు, ఆమె చనిపోయింది అని ఒకలాగా ఆయనను ఎగతాళి చేస్తున్నారు. అయితే ఆయన మాత్రం అవన్నీ లెక్క పెట్టలేదు. చూడండి, మనము విశ్వాసం ఉంచినప్పుడు భయపడకూడదు, లక్ష్యం ఉంచాలి. అంటే ఇతర విషయాలపైన లక్ష్యం పెట్టకూడదు, ఏ అనానుకూల పరిస్థితుల పట్ల లక్ష్యం చేయకూడదు. మరి యాయిరుకు ప్రభు అదే చెప్తున్నాడు, అవన్నీ లక్ష్య పెట్టొద్దు. అవన్నీ లక్ష్య పెట్టలేదు, ప్రభు కూడా లక్ష్య పెట్టలేదు. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని వ్యతిరేకమైనటువంటి మాటలు చెప్పినా, ఎన్ని నెగటివ్ థాట్స్ వాళ్ళు చెప్పించిన మనలోకి మనము విశ్వాసంలో నుంచి పక్కకు తొలగకూడదు, భయపడకూడదు. భయం అనేది మనలో ఉండకూడదు. ప్రభు దేవుడు మనకు పిరికితనం గల ఆత్మనివ్వలేదు, ఆయన మనకు శక్తి, ప్రేమ కలిగిన, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మనే ఇచ్చాడు. భయపడే ఆత్మను ఆయన ఇవ్వలేదు. మరి మనము భయపడే ఆత్మను కలిగి ఉండకూడదు. మనము ఇతర చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న వ్యతిరేక భావనలు ఇవన్నీ కూడా మనకు కలుగుతూ ఉండొచ్చు. కానీ వాటిని లక్ష్య పెట్టొద్దు. లక్ష్య పెట్టొద్దు, అవి వస్తూ ఉంటాయి. అదే ఎవరో చెప్పారు, ఇట్లా అన్ని పక్షుల్లాగా ఇలా వస్తూ ఉంటాయంట మన మనసులోకి ఆలోచనలు, నెగటివ్ థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అయితే మనము వాటిని ఏమి కూడా లక్ష్య పెట్టవలసిన అవసరం లేదు. మనము తప్పకుండా దేవుని పైన మాత్రమే విశ్వాసం ఉంచి దేవుని వైపే చూస్తూ ఉండాలి. మరి ప్రభు ఉన్నాడు ఎదురుగా. యాయిరు ఆయన పైన విశ్వాసం ఉంచాడు, లక్ష్య పెట్టలేదు. ఈ గొల్లు చేస్తున్నటువంటి ఏడుపును లక్ష్య పెట్టలేదు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు లక్ష్య పెట్టలేదు. ఆయన నేరుగా ఇంటిలోనికి వెళ్ళాడు. అక్కడ మిగతా వాళ్ళందరినీ పంపేసి ఆ తల్లిదండ్రులను మాత్రం వెంట పెట్టుకొని ఆ చిన్న పాప పడుకొని ఉన్నటువంటి ఇంటిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయి పట్టి తల్లి తాకుమి అని చెప్పాడు. అంటే ఆ మాటకు చిన్నదాన లెమ్ము అని అర్థమంట. ఆ విధంగా ఆయన చెప్పినప్పుడు వెంటనే ఆ చిన్నది లేచి నడవడం కూడా మొదలుపెట్టిందంట. మామూలుగా అయితే ఎవరైనా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వెంటనే లేవలేరు. ఆ పాప అప్పటికే కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉంది. మరి లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళను మనం నడిపించాలి, అలా ఉంటుంది కదా. అయితే ఈ చిన్న పాప లేచి వెంటనే నడుస్తుంది. ఆ అమ్మాయి 12 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి పాప అంట. అప్పుడు అందరూ ఎంత ఆశ్చర్యపోయారో. ఆమెకు ఆహారం పెట్టండి అని ప్రభు ఆజ్ఞాపించాడు. మరి అక్కడ అంత అద్భుతం జరిగినప్పుడు యాయిరు ఎంత సంతోషించి ఉంటాడో. ఆయన, అమ్మ దేవా ప్రభువా, నేను ఎంత భయపడ్డానో, కానీ నువ్వు నన్ను నా భయాన్నంతా తొలగించావు, నా నమ్మకము వమ్ము చేయలేదు, నువ్వు నన్ను తప్పకుండా బాగు చేసి నా కుమార్తెను బాగు చేశావని ఆయన ఎంతగానో స్తుతించి ఉంటాడు కదా. మరి ఆ గొప్ప ఆనందము ఆయన కళ్ళల్లో, ఆ యాయిరు కళ్ళల్లో, అతని కుటుంబ సభ్యుల కళ్ళల్లో చూసినప్పుడు ప్రభువు కూడా ఎంతో సంతోషించి ఉంటాడు. మరి ప్రభువు పైన మనం విశ్వాసం ఉంచినప్పుడు మనం ఇతరమైనటువంటి నెగటివ్ థాట్స్ ఏవి కూడా మనల్ని లక్ష్య పెట్టనీయక మనం ముందుకు సాగాలి. ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ మరి ఎవరికైనా ఆమె ఒకవేళ ఈ ఐడియా చెప్పి ఉంటే వెంటనే అందరూ ఆమెను ఆపి ఉందరు. ఎందుకంటే ఏం తెలియలేదా నీకు, అసలు ఎలా చేస్తావు నువ్వు, వెళ్ళి ఆ ప్రభు యొక్క వస్త్రం తాకితే అది ఎంత తప్పు అసలు అని చాలా ఆమెను అడ్డంకి చేసి ఉండేవాళ్ళు. అయితే ఆమె ఎవరికి చెప్పలేదు. చాలా సీక్రెట్గా తను సైలెంట్గా వచ్చి ఆయన వస్త్రం ముట్టుకొనింది. ఆమె విశ్వాసం ఆమెను స్వస్థపరిచిందని ప్రభువు చెప్పాడు. మరి యాయిరు విశ్వాసం ఉంచాడు. మధ్యలో అనేకమైన అడ్డంకులు వచ్చాయి. అయినా కూడా మరి అతడు ప్రభువు పైన విశ్వాసం ఉంచాడు, భయపడలేదు. మనం ఎప్పుడైతే చింతిస్తామో అప్పుడు మనకు భయం అనేది కలుగుతుంది. మరి అక్కడ తుఫానులో పెద్ద తుఫాను వచ్చినప్పుడు వాళ్ళంతా కూడా ఆ శిష్యులు ప్రభువుని పెట్టుకొని కూడా నావలో వాళ్ళు భయపడుతూ ఉన్నారు. అప్పుడు పైగా అంటున్నారు, నీకు చింత లేదా అంటున్నారు. అంటే చింత అనేది ఎప్పుడు ఉంటుందంటే భయం ఎక్కువ, చింత కలిగినప్పుడు మనకు భయం అనేది వస్తుంది. అందుకే చింతించొద్దండి, మీ చింత యావత్తు నా పైన వేయండి అని ప్రభువు చెప్తున్నాడు కదా. మనమంతా కూడా మన చింత యావత్తు ప్రభువు పైన వేద్దాం. మన చింత యావత్తు ఆయన పైన వేసి మనము నెమ్మదిగా ఉండడానికి, మరి భయం లేకుండా ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మనము విశ్వాసంతో మనము ముందుకు సాగినప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాలలో మనము ఏం కావాలని కోరుకుంటున్నామో అవన్నీ కూడా చేస్తాడు. ఆయన చేయడానికి సమర్థుడైన దేవుడు. మనము విశ్వాసం అనేది కంప్లీట్గా విశ్వాసం అనేది ఉంచాలి. కంప్లీట్గా ఆయన పైన ఆధారపడితే మన జీవితంలో అనేకమైన అద్భుతాలు జరుగుతాయి. మరి ఆ విధమైనటువంటి చింత లేకుండా, భయము లేకుండా మనము నిర్భయంగా దేవుని పైన విశ్వాసం ఉంచుకొని ఆయన వైపు చూద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనంలో నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. ఉదయ కాలంన మేము నిన్ను స్తుతించి ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మరి మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. నైనా మేము ఎప్పుడు చింతించకుండా ధైర్యం కలిగి జీవించడానికి తండ్రి నీ యందు నమ్మకము విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి. అవును ప్రభా, ఆవగింజంత విశ్వాసం ఉంటే మేము ఏం అడిగినా మాకు జరుగుతుందని మీరు చెప్పారు కదా మా తండ్రి. అలాంటి విశ్వాసం కలిగి మేము జీవించడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి ప్రభా. ఈ దినము మా యొక్క జీవితాలలో మేము చేయబోతున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మమ్ములను అనుదినము అనుక్షణం కాచి రక్షిస్తున్న దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయండి ప్రభా. మరి మా జీవితంలో ఈ దినము నాయన మరి మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి తండ్రి. ప్రతి విషయంలో కూడా మేము విశ్వాసంతో ముందుకు సాగడానికి సహాయం చేయండి తండ్రి. మా పనిలో మీరు సహాయం చేస్తారు, మాకు ముందుగా వెళ్ళి మా మార్గం సరళం చేస్తారు. ఈ దినం మేము ఏమేమి ఎదుర్కోబోతున్నామో, ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నామో నీకు తెలుసు తండ్రి. ప్రతి సమస్యను కూడా మీరు ముందుగానే పరిష్కరించి మా కొరకు సిద్ధపరిచి ఉంటుండగా మీకు వందనములు. అంతేకాదు ప్రభా, ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి కూడా సంసిద్ధతను కూడా మీరు మాకు అనుగ్రహించి ఉన్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి ప్రతి బిడ్డను దీవించండి, చదువుకుంటున్నటువంటి బిడ్డలను దీవించండి ప్రభా. వారు చక్కగా చదువుకొని మంచిగా ఉన్నత స్థాయికి రావడానికి సహాయం చేయండి. వారు కొత్తగా కోర్సులలో చేరుతున్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా నూతన తరగతులలో మరి నూతన కోర్సులలో వాళ్ళను చక్కగా మరి జ్ఞానవంతంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారు తప్పకుండా విజయం పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఉద్యోగంలో కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు, వెతుక్కుంటున్నటువంటి వారు ప్రతి ఒక్కరికి తప్పకుండా ఒక మంచి అవకాశం అనుగ్రహించండి ప్రభా. అనేకమైన మార్గములు వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి మా ప్రభానైనా. ఆలస్యమవుతుందని చింతిస్తున్న వాళ్ళను దయచేసి ధైర్యంతో నింపండి ప్రభానైనా. మరి ప్రతి ఒక్కరికి తగిన కాలంలో సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని విశ్వాసంతో వారిని నిరీక్షించడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి మా దేవా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషమును సమాధానమును అనుగ్రహించండి మా ప్రభా. ఏ మనస్పర్ధలు కూడా వాళ్ళను మరి ఇబ్బంది పెట్టకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతోమందినైనా మరి అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అప్పుల సమస్యతో, అనారోగ్య సమస్యలతో, మరి ఆర్థిక ఇబ్బందులతో, అనేకమైన ఇతర సమస్యలు, ముఖ్యంగా ప్రభా అవమానాలు ఎదుర్కొంటున్న వారు, నిందలు ఎదుర్కొంటున్నటువంటి వారు, అలాంటి వాళ్ళందరినీ ప్రభా మీరు దయ ఉంచి లేవనెత్తండి. వారికి ఉన్న సమస్యల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి ప్రభా. మీ సహాయము, మీ యొక్క కృప వారిపైన మెండుగా కుమ్మరించి నడిపించండి దేవా. మా తండ్రి, ఆ అప్పులు తీరే మార్గం చూపించండి ప్రభా. మరి నీ బిడ్డలు ఎవ్వరు కూడా అప్పులు చేయకూడదు మా తండ్రి. వారికి ఆ అప్పులు చేసే అవసరం రాకుండా మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి పరిస్థితిలో అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళను దీవించండి, వాళ్ళ వ్యాపారం అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా సహాయం చేయండి. నూతన కార్యములు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారి పనులన్నీ కూడా మరి చక్కగా జరిగించండి. శుభకార్యాలు ఏ ఇంట్లో జరుగుతున్నాయో వారందరి ఇళ్ళలో కూడా ఆది అంతం నీవై ఉండి నాయన ప్రతి విషయంలో కూడా నడిపించి ఎలాంటి లోటుపాట్లు రాకుండా సమస్తము కూడా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి, ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఇద్దరం సర్జరీలో కూడా వెళ్తున్న వారికి తప్పకుండా నైనా చక్కగా వారు దాంట్లో నుంచి బయటపడి తండ్రి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఎంతోమంది కీమోథెరపీలు, డయాలసిస్లు చేయించుకుంటున్నారు. ఆ బిడ్డను దీవించండి తండ్రి. ప్రభా నైనా వాటిలోంచి జయప్రదంగా బయటికి తీసుకురండి ప్రభా. మరి నీవు సమస్తం చేయగలవు, స్వస్థపరిచే దేవుడు. ఆ కీమోథెరపీ అవసరత కానీ డయాలసిస్ అవసరత కానీ రాకుండా కాపాడు తండ్రి. క్యాన్సర్ కణాలన్నీ యేసు నామములో లయమైపోనుగాక, పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక. మా తండ్రి దేవా, భయంకరమైన వ్యాధులు, కండరాల వ్యాధులు, నరాల వ్యాధులు మా తండ్రి నైనా మరి అనేకమైన సమస్యలు, లివర్ సమస్యలు, మరి స్టమక్లో ఉండే Problems, ఇంటెస్టైన్స్లో ఉండే Problems అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి గుండె చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. లంగ్స్లో ఉండే Problems తీసివేయండి. తలలో ఉండే సమస్యలు, బ్రెయిన్లో ఉండే సమస్యలు ప్రభా తీసివేసి, తలనొప్పులు, రకరకాల తలనొప్పులు ప్రభా నైనా మైగ్రేన్ వల్ల, స్పాండిలైటిస్ వల్ల, మెడ నొప్పులు, మరి షోల్డర్ పెయిన్ అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి నాయన, నీవు సమస్తం చేయగలవు. సర్జరీలు అయిపోయి కోలుకుంటున్నటువంటి వారందరూ కూడా చక్కగా కోలుకుందురుగాక. దేవా ప్రభా, నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళందరూ లేచి నడుచున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడవు నీవే ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మరి అనేక సమస్యలు, కోర్టు సమస్యలతో ఎవరైతే వెళ్తున్నారో వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడై ఉంటున్నారు, న్యాయకర్త అయి ఉంటున్నారు నాయన. ప్రభా, ఎంతమంది అన్యాయాలకు అక్రమాలకు గురి అవుతున్నారో వారందరినీ కాపాడండి, ధైర్యం ఇవ్వండి తండ్రి, వాళ్ళని లేవనెత్తండి ప్రభా నాయన. ప్రతి పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల, మరి ముఖ్యంగా మరి క్రైస్తవులపై జరుగుతున్న హింసలు యేసునామంలో బంధించండి ప్రభా. దేశంలో ఉన్న పరిస్థితులన్నీ సరిచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మీ చేతిలోకి సమస్యను అప్పగిస్తున్నాం. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను అందరినీ దీవించి వారిలో ఉన్నటువంటి వారికి నీతి నిజాయితీ కలిగినటువంటి స్థితిని అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి ప్రతి విధమైనటువంటి పరిస్థితులలో ప్రభా మాకు కావాల్సినటువంటి ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతిని సమాధానం అనుగ్రహించండి. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండమని వేడుకొంచున్నాము. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారిపైన ముఖకాంతిని ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాము. తండ్రి, సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధి కాంతిని ఉదయింపజేయమని వేడుకొంచున్నాం. ప్రతి సమస్యను తొలగించండి. దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి దేవా, మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.